ఎవరిని అడిగినా మేము జగన్కే ఓటేసేవన్నా ఒట్టన్నా నమ్మండి అన్న మేము వంద వంద శాతం జగన్కే వేసేవన్నా జగన్కే ఓటేసాం మీరు కావాలంటే మీరు ఎక్కడ ప్రమాణం చేయమన్నా అక్కడ ప్రమాణం చేస్తాము మేమైతే జగన్కే ఓటేస్తాం ఎవరు పెట్టిన ఇదే మాట అంటున్నారు ఎవరినైనా అడగండి మేము జగన్కే ఓటేసాం జగన్కే ఓటేసాం ఇప్పుడు సరే ఓడిపోయారు మరి అలా డెబ్బై వేలు ఎనభై వేల ఓట్ల తేడాతో ఓడిపోతున్నారు అని అంటే మేము నమ్మలేకపోతున్నాం అసలు డెబ్బై వేల తేడాలతో గెలవాల్సిన వాడు డెబ్బై వేల తేడాతో ఓడిపోయారంటే లక్ష లక్ష నలభై వేల ఓట్లు మేనేజ్ తిరగబడిందంటే ఎవరు నమ్మట్ల ఎవరు ఓటేసారంటే నిజమన్నా ఓటన్నా ప్రమాణం చేస్తాం మేము జగన్ గారికి ఓటేసామన్నా అని చెప్తున్నారు ఎక్కడ చూసినా అదే మాట ఏ నియోజకవర్గంలో చూసినా మాట ఎక్కడ చూసినా అదే మాట ఎవరిని అడిగినా అదే మాట మీరు ఎవరినైనా అడగండి ఏ నియోజకవర్గంలో ఎవరినైనా అడగండి ఒకటే మాట మేము జగన్కే వేసాము కానీ రిజల్ట్ తేడా వచ్చింది అందుకే ఎవరికైనా అనుమానం వచ్చిందిగా ఇవి మన వైఎస్ఆర్సిపికి సంబంధించిన ఒక నాయకుడు రవీంద్రనాథ్ రెడ్డి గారు అనుకుంటా మాకు ఈవీఎం మ్యానిపులేషన్ అని చెప్పి అనుమానం ఉంది మాకు మేము కోర్టుకి వెళ్తాము ఈవీఎం మ్యానిపులేషన్గా వంద వంద శాతం జరిగింది ఏదో బార్కోడ్ తోటి రిమోట్ కంట్రోల్డ్గా వీళ్ళు ఏమన్నా మ్యానిపులేట్ చేశారేమో ఈవీఎమ్ నా దాచిపెట్టినటువంటి ఆ స్ట్రాంగ్ రూమ్స్ ఏమైతున్నాయో అక్కడైతే జరగలేదు కానీ రిమోట్గా జరిగాయని మాకు అనుమానం ఉంది అన్నారు రవీంద్రనాథ్ రెడ్డి గారు ఆయన అనుమానం ఒక కారణం ఉంది వెళ్ళిపోయారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు నామినేషన్కి వెళ్ళారు నామినే అటు నుంచి బాంబే వెళ్ళారు బాంబే నుంచి ఏ దేశానికి వెళ్ళారో తెలియదు కొంతమంది అమెరికా అన్నారు కొంతమంది సింగపూర్ అన్నారు కొంతమంది అమెరికా అన్నారు కొంతమంది పవన్ కళ్యాణ్ గారు రష్యా వెళ్ళారు అన్నారు రకరకాల దేశాల పేర్లు వచ్చినాయి ఈ గ్యాప్లో వాళ్ళు ఏమన్నా రిమోట్గా కంట్రోల్ రిమోట్ కంట్రోల్గా ఈ యొక్క ఈవీఎంని మ్యానిపులేట్ చేశారేమోనని మన రవీంద్రనాథ్ గారి అనుమానం అయి ఉండొచ్చు అసలు పాజిబులా ఈవీఎంని మనం మ్యానిపులేట్ చెయ్యొచ్చా ఆ అవకాశం ఉందా ఈవీఎంని మ్యానిపులేట్ చేసేటువంటి టెక్నాలజీ ఉందా అన్న ప్రతిసారి ఎలక్షన్ కమిషన్ టక్కున ప్రెస్ మీట్ పెట్టిద్ది రెండు పాయింట్లు చెప్పింది పాయింట్ నెంబర్ వన్ ఎలక్షన్ ఓటింగ్ మిషన్కి ఈవీఎం మ్యానిపులేషన్ కానీ హ్యాకింగ్ కానీ జరిగేటువంటి టెక్నాలజీ కాదు చాలా స్ట్రాంగ్ టెక్నాలజీ మేము చాలా స్ట్రాంగ్ టెక్నికల్గా మేము తయారు చేసామని వాడు చెప్తారు నెంబర్ టూ దానికి ఇంటర్నెట్ యాక్సెస్ కానీ ఏ నెట్వర్క్ కానీ కానీ ఏముండదు కాబట్టి ఇట్ ఇస్ హైలీ ఇంపాసిబుల్ పక్కన వాళ్ళు వచ్చి దాన్ని ట్రాక్ చేయడం కష్టం ఏదైనా సరే ఒక నెట్వర్క్ ఇంటర్నెట్ ఉంటే కానీ ట్రాక్ ఐ మీన్ హ్యాకింగ్ చేయలేరు సో మేము అలాంటిది ఏం పెట్టలేదు స్టాండ్ అవన్ మెషిన్ కాబట్టి ఇంపాసిబుల్ అన్నారు అని ఈ రెండు చెప్తున్నారు గత కొంతకాలం ఇదే చెప్తున్నారు ఎలక్షన్ కమిషన్ నేను జస్ట్ లింక్డ్ ఇన్లో ఒక ఆర్టికల్ చదువుతున్నాను రోహిత్ దాల్మియా అనేటువంటి ఒక వ్యక్తి లింక్డ్ ఇన్లో రాసిన ఆర్టికల్ ఇంగ్లీష్లో రాసాడు మీకు కింద లింక్ ఇస్తున్నా మీకు ఆ లింక్ ఇస్తున్నా అతను రాసిన ఆర్టికల్ నేను దాన్ని గూగుల్ ట్రాన్స్లేషన్లోకి తెలుగులోకి మార్చి మీకు చదువుతున్నా మీకోసం రైట్ గూగుల్ ట్రాన్స్లేషన్ తెలుగు తెలుగు గట్రా కన్వర్షన్ కాబట్టి తెలుగు అంత స్పష్టంగా అక్కడక్కడ జంబిలింగ్ అవ్వచ్చు అర్థమయ్యే విధంగా చదవడానికి ట్రై చేస్తాను ఈ తెలుగు లింగ్డిన్ అతను రాసిన ఆర్టికల్ అతను ఏం లేదు ఈవీఎంలు మ్యానిపులేట్ చేసే అవకాశం ఉందా లేదా అనే దాని మీద అతను ఆర్టికల్ రాశాడు అతను రాసిన ఆర్టికల్ ప్రకారం ప్రస్తుత పరిస్థితుల్లో ఎలక్ట్రానిక్ యంత్రాలను అంటే ఈవీఎంలను ఎలా తారుమారు చేయవచ్చు అని ఒక ఆర్టికల్ రాశాడు అతను దాల్మియా రోహిత్ దాల్మియా అంటే ఇండియనే ఇండియనే లో రాశాడు యుఎస్ఏలోని నిపుణులు ఈవీఎం ఓటుని దొంగతనం ఎలా చేయాలి అనే పద్ధతులను బహిర్గతం చేశారు ఈవీఎంలను వివిధ మార్గాల్లో మార్చవచ్చని పరిశోధకులు ప్రయోగం చేసి మరి నిర్ధారించారు రెండు వేల పదకొండులో పెల్వెన్షియా అంటే యుఎస్ఏలో మున్సిపల్ మరియు రాష్ట్ర ప్రైమరీ ఐ మీన్ ఎలక్షన్స్ జరిగేటప్పుడు అక్కడ కొంతమంది నిపుణులు తమ ఈవీఎంలను రిమోట్లుగా రిమోట్గా దాన్ని కంట్రోల్ చేస్తున్నారని నిర్ధారించారు అంటే అక్కడ ఈవీఎం ఎక్కడో ఉంది వాళ్ళు ఎక్కడో కూర్చున్నారు ఎక్కడో కూర్చొని వాళ్ళ సిస్టంలో కొడుతున్నారు కంట్రోల్ చేస్తున్నారు అక్కడెక్కడో ఈవీఎం ఉంటే వీళ్ళు సిస్టంలో ఎలా కొడుతున్నారు వాళ్ళు వెళ్ళి పట్టుకున్నారు పట్టుకుంటే సిస్టంలో కొడుతున్నారు అనేది అతను రాసిన ఆర్టికల్ ఓకే రిమోట్ గుజ్జను కంట్రోల్ చేస్తున్నారంటే రిమోట్ కంట్రోల్ రిమోట్ కంట్రోల్ కాదు సిస్టంలో చేస్తున్నారు మరి ఈ సిస్టానికి ఆ ఈవీఎం మెషిన్కి మధ్యలో ఇంటర్నెట్ కనెక్షన్ లేకుండా కేబుల్ వైర్ లేకుండా ఎలా సాధ్యమైంది రెండు ఉండాలి ఇప్పుడు జనరల్గా ఇంటర్నెట్ ఉంది రెండే రెండు ఒకటి కేబుల్ అన్న ఉండాలి లేదా ఇంటర్నెట్ అన్న ఉండాలి ఈ రెండు లేకుండా ఎలా సాధ్యమైంది అనేది కూడా అతనే రాశాడు ఏసీలో ఉపయోగించిన ఈ ఈవీఎంఎల్ యొక్క తయారీ పద్ధతి ప్రకారం ఆ మోడల్స్ హ్యాకింగ్ కురియ్యే అవకాశం ఉంది ఇప్పుడు మన ఈవీఎంలు తయారు చేసింది ఎవరంటే మన లో ఉన్న బిహెచ్ఈఎల్ అది ఉంది కదా అదొకటనో మన ఢిల్లీలో ఉన్నటువంటి మనకి రెండు ప్రభుత్వ సంస్థలే ఈ ఎలక్ట్రానిక్స్ సంస్థలు రెండున్నాయి బిహెచ్ఎల్ అనుకుంటా బిహెచ్ఎల్ అనో ఇంకోటి ఏదో సంస్థ ఓకే ఆ రెండు సంస్థలు ఎలక్ట్రానిక్ కంపెనీలు ప్రభుత్వ సంస్థలు అని వాళ్ళు తయారు చేశారు మన దేశంలోని ఈవీఎంలు మొత్తం వీళ్ళు ఎక్కడి నుంచి నేర్చుకొని వచ్చారు వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి నేర్చుకొని వచ్చింది అమెరికా నుంచే నేర్చుకొని వచ్చి ఇప్పుడు అతను చెప్పేది అమెరికన్ మోడల్స్ ఈజీగా మనం హ్యాకింగ్ చేయొచ్చని అని అతను ఆర్టికల్ రాశాడు ఎలక్ట్రానిక్ పరికరాన్ని హ్యాక్ చేయడానికి రెండు మార్గాలు ఉన్నాయి సో రెండు పద్ధతుల ద్వారా మనం ఈవీఎంని హ్యాక్ చేయవచ్చు ఒకటి వైర్లు రెండోది వైర్లెస్ మెషిన్ హ్యాక్ చేయడానికి ఆ యంత్రం యొక్క మెదడు అంటే దాని కంట్రోల్ యూనిట్ అంటారు దాన్ని మదర్ బోర్డ్ అంటారు కదా ఆ మదర్ బోర్డ్ని మైక్రో ప్రాసెసర్ని చిప్సెట్ మొదలగైన వాటితోటి వైర్లు కనెక్ట్ చేయిస్తే అప్పుడు మీరు దాన్ని ఈజీగా హ్యాక్ చేయొచ్చు ఒక మార్గం వైర్లు కనెక్షన్ ఉంటే ఆ యంత్రం యూనిట్ యొక్క ఆల్గరిథం ముందుగా పేర్కొన్న తేదీ ఆ సమయము ప్రత్యేకమైన పద్ధతిలో ప్రవర్తించే విధానాన్ని వాళ్ళు రూపొందిస్తారంటే మీరు ఒకదానికి నొక్కుతున్నప్పుడు ఓటు వేరేదానికి పడింది ఒకదానికి నొక్కారు ఓటు పోయి వేరేదానికి పడింది కానీ మీకు ఇదే కనిపించింది మీరు నొక్కింది కనిపించింది మీరు వైసీపీకి వేశారు మీకు వైసీపీకి పడ్డట్టుగా అక్కడ బటన్ అనిపిద్ది యాక్చువల్గా రికార్డ్ అయ్యేది టీడీపీకి పడింది అని అంటే ఎగ్జాంపుల్ చెప్పాను ఒక వాళ్ళు హ్యాకింగ్ చేసేది ఇదంతా జరిగిందని మీకు చెప్పట్లా నేను ఎందుకంటే ఆధారాలు లేకుండా మనం చెప్పకూడదు అదే పెద్ద సబ్జెక్ట్ ఇదే అని చెప్పి మన కరెక్ట్గా మన ఆధారాలు లేకుండా చెప్పడం కరెక్ట్ కాదు బట్ నేను ఆధారం హ్యాక్ చేసే పద్ధతులు ఎవరో రాసిన ఆర్టికల్ని చదివి వినిపిస్తాను మీకు అంతే నా రోల్ అంతవరకు వాళ్ళు చెప్పింది వాళ్ళు ఏమిటంటే ఒక ఆల్గరిథం ఒకటి పెట్టి ఈ ఆల్గరిథం ప్రకారం వాళ్ళు కావాలంటే ముందుగానే ప్రీ ప్రోగ్రామ్డ్ షెడ్యూల్ చేసి పెడతారు ఒకటి ఒక ఒక పద్ధతి అన్నారు రెండవది వైర్లెస్ హ్యాకింగ్ కోసం పరికరం వాడి వాళ్ళు వాడే పరికరం రేడియో రిసీవర్ అనే పద్ధతి పరికరాన్ని వాడతారట రేడియో ఈ క్లౌడ్ క్లౌడ్ నుంచి వచ్చేటువంటి సిగ్నల్స్ అవి ఉంటాయి కదా ఈ రేడియో రిసీవర్స్ అని జనరల్గా అవి యాంటీనాతో వాడతారు అంటే సిగ్నల్ వీక్గా ఉంటే పెద్ద యాంటీనా కావాలి ఇప్పుడు మీరు టీవీలు మీరు టీవీలు యాంటీనాలు ఉంటాయి కదా టీవీకి చాలా ఎత్తుకు పెడతారు యాంటీనాలు ఎందుకంటే వాటి సిగ్నల్స్ చాలా తక్కువ ఉంటాయి రైట్ బట్ అంటే యాంటీనా పెద్దగా ఉంది అంటే అర్థం సిగ్నల్ తక్కువ ఉంది అని అర్థం ఆ యాంటీ సిగ్నల్ పెరిగే కొంది యాంటీనా తగ్గుతూ వస్తుంది ఇప్పుడు మన భారతదేశానికి వాళ్ళు వాడేటువంటి టెక్నాలజీ ఫైవ్ జీ టెక్నాలజీ ఈ ఫైవ్ జీ టెక్నాలజీకి అంత పెద్ద యాంటీనా తగ్గుకుంటూ ఫైవ్ వచ్చేసరికి ఇదిగో ఇంత సైజ్ అయిపోయింది అనమాట ఇంత సైజ్ యాంటీనా ఈ ఫైవ్ జీ టెక్నాలజీలో రిసీవర్ చేసుకునేది అట అని అతను రాసిన ఆర్టికల్ ఓకే అతను రాసిన ఆర్టికల్ ప్రకారం చెప్తున్నాను సో మనకి ఇప్పుడు భారతదేశంలో ఫైవ్ జీ టెక్నాలజీ వాడుతున్నారు కాబట్టి మనిషికి కూడా కనబడినటువంటి రిసీవర్ని ఆ యాంటీ సారీ యాంటీనాని యాంటీనాని ఆ ఈవీఎంలో అమర్స్తే నువ్వు ఎక్కడ కూర్చోనైనా సరే దాన్ని నువ్వు రిమోట్ కంట్రోల్ నువ్వు అక్కడి నుంచి నువ్వు సిగ్నల్స్ మార్చవచ్చు అని అమెరికన్ మోడల్ ఈవీఎంస్ ద్వారా చెయ్యొచ్చు అని ఇతను ఆర్టికల్ రాశాడు పైకి కనిపిస్తూ ఉంటాయి బట్ ట్రాన్స్పరెంట్ గ్లాస్ పెడతారు లోపలేముందో మొత్తం తెలిసిపోతూ ఉండేది కదా మరి అలాంటప్పుడు యాంటీనా ఎలా పెడతారు అనే అనుమానం వచ్చేదానికి అతను ఏం రాశాడంటే అల్ట్రా స్మాల్ ట్రాన్స్ రిటివర్ రిసీవర్ సర్క్యూటులతో పాటు సూక్ష్మ యాంటీనాను ఉపయోగించడం చాలా చిన్న యాంటీనా మీకు కనబడదంటే కెంటికోని కనబడినటువంటి యాంటీనాలు వాడతారు ఆ చిన్న యాంటీనాల్ వాడితే ఈ ఫైవ్ జీ టెక్నాలజీ ద్వారా రిసీవింగ్ చేసుకోవడం చాలా ఈజీ అని అతను రాశాడు అయితే నేషనల్ హెరాల్డ్ అనేవాళ్ళు కూడా ఒక పేపర్ ఒక ఆర్టికల్ రాశారు నేషనల్ హెరాల్డ్లో జర్నలిస్ట్ పేరు మాలాజే మాలాజే అనే అతను నేషనల్ హెరాల్డ్ రెండు వేల పద్దెనిమిదిలో రాసిన ఒక ఆర్టికల్ కూడా మీకు చదివి వినిపిస్తాను అమెరికన్ కంప్యూటర్ శాస్త్రవేత్తలు కొన్ని పద్ధతుల ద్వారా ఈవీఎంని మేనిపలేట్ చేయచ్చు అని నిర్ధారించారు అని ఇండియన్ హెరాల్డ్లో వచ్చిన ఆర్టికల్ చదువుతున్నా మీకు జట్టి ఇమేజెస్ ద్వారా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లు నిజంగానే రిగ్గం గురవుతాయి న్యూయార్క్ టైమ్స్ కథనం ప్రకారం అంటే వాళ్ళ అమెరికాలో న్యూస్ పేపర్ న్యూయార్క్ టైమ్స్లో ఒక స్టోరీ వచ్చిందంట ఆ స్టోరీని కోట్ చేస్తున్నాడు ఇతను ది మిత్ ఆఫ్ ది హ్యాకర్ ప్రూఫ్ ఓటింగ్ మెషిన్ అనేటువంటి ఆర్టికల్లో కొన్ని సాంకేతికమైనటువంటి విషయాలు చెప్పి ఆశ్చర్యపరిచారు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచారు దాంట్లో వాళ్ళు రాశారట రెండు వేల పదహారు అధ్యక్ష ఎన్నికల్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నప్పుడు రిమోట్ కంట్రోల్ గా వాళ్ళని మ్యానిపులేట్ చేస్తూ ఉంటే వాటిని పట్టుకున్నారు ఇప్పటికీ గుడ్డిగా నమ్మితే మాత్రం ఇది పద్ధతి స్టేట్మెంట్ ఈవీఎం గుడ్డిగా నమ్మితే మాత్రం ప్రజాస్వామ్యం చనిపోక తప్పదు అని ఆర్టికల్లో రాశాడు ఇండియన్ ఐ న్యూయార్క్ టైమ్స్లో రాసిన ఆర్టికల్లో మీరు కినుక గుట్టిగా ఈవీఎం నమ్మితే మాత్రం ప్రజాస్వామ్యం చచ్చిపోయింది ఇది ఒకరోజు హ్యాక్ చేస్తారు హ్యాకర్స్ ఉంటారు అయ్యాని మన మన బ్యాంక్ అకౌంట్లు హ్యాక్ చేస్తా మొత్తం హ్యాక్ చేస్తున్నారు సీక్రెట్ ఇన్ఫర్మేషన్ మొత్తం హ్యాక్ చేసేవాడికి ఈవీఎం అని ఒక చిన్న యాంటీన్ ద్వారా హ్యాక్ చేయడం పెద్ద కష్టమేం కాదు అన్నట్టుగా రాసారు అనమాట ఓకే తో ఆమోదించబ అంటే భారతదేశం గవర్నమెంట్ సంస్థలు తయారు చేస్తాయి ప్రైవేట్ సంస్థలు అయితే అమ్ముడుపోతాయి గవర్నమెంట్ సంస్థలు అమ్ముడు పోవని వీళ్ళ గవర్నమెంట్ సంస్థలు పోవని వీళ్ళ ఉద్దేశం కానీ మీరే చెప్పు గవర్నమెంట్ ఉద్యోగులు అమ్ముడు పోరాట అని వాళ్ళ ఉద్దేశం ప్రైవేట్ ఉద్యోగులు అయితే ఈజీగా అమ్ముడు పోడిపోతారు గవర్నమెంట్ సంస్థల్లో తయారు చేస్తున్నాము అసలు గవర్నమెంట్ సంస్థలు అవినీతి జరగదు గవర్నమెంట్ సంస్థలు అసలుగా అదే ఇంకెంత చాలా స్పష్టంగా పాలరాతి కడిగినట్టుగా ఉంటాయి అన్నట్టుగా అంటున్నారు అనమాట వీళ్ళు అదే సాంకేతిక విశ్లేషకుడు కిమ్ జట్టర్ అనే వ్యక్తికి అవార్డు ఇచ్చారంటే అమెరికాలో ఎందుకు అవార్డు ఇచ్చారు అతనికి ఈవీఎంని ఎలా హ్యాక్ చేయాలని పెట్టాడు అని అతను అవార్డు తీసుకుని అతను నిరూపించింది నిరూపించింది ఏంటంటే మీరు ప్రెస్ చేయగానే పక్కన వివి ప్యాట్ ఒకటి ఉండేది కదా వివి ప్యాట్ మీరు వైఎస్ఆర్సీపీకి నొక్కగానే పక్కన ఒకటి కనిపించింది వైఎస్ఆర్సీపీ అవి చూసుకొని అంటారు నా చూసుకున్నప్పుడు ఉందని కానీ ఆ పేపర్ డ్రాప్ అయిపోయింది వివి ప్యాడ్స్ అంటారు వైఎస్ఆర్సీపీకి నొక్కారు పేపరు ఇదే కనిపించింది మీకు కానీ టీడీపీ కూడా పడి కింద టీడీపీ పేపరే కింద పడే ఆ టెక్నాలజీని కూడా భయపెట్టాడు బయట పెట్టాడని చెప్పి రాసేడు అతను వాటికి అంటే పేపర్ని అటాచ్ చేసినప్పటికి కూడా స్టిల్ యూ కెన్ హ్యాంగ్ హ్యాక్ అన్నట్టుగా చెప్తున్నాడు అతను ఓకే నేను ఒక ఆర్టికలే చదువుతున్నాను మళ్ళీ నేను ఎన్ని ఏదో చేశారని మళ్ళీ నేను ఐఎమ్ నాట్ సెయింగ్ ఆలోచిస్తాను క్యామ్ ఓన్లీ రీడింగ్ అనే ఆర్టికల్ ఓకే మీరు మీరు అర్థం చేసుకోండి ఏం జరిగి ఉండొచ్చు అనేది మీరు అర్థం చేసుకోండి ఎందుకంటే ఎవడు పెట్టినా సరే మేము జగన్ గేసా అన్న జగన్ గేసా అన్న ఒట్టన్నా అమ్మతోడన్నా అంటున్నారు అందరూ బట్ చూస్తే మొత్తం తార్మార్ అయిపోయింది మొత్తం అన్ని అనుమానాలు ఇప్పుడు అనుమానాలు ఏమైనా డైరెక్ట్గా చెప్తున్నారు ఆయన రవీంద్రనాథ్ రెడ్డి గారు డైరెక్ట్గా అయినా చెప్తున్నారు ఈవీఎం హ్యాక్ అయిపోయింది మేము కోర్టుకి వెళ్తామని ఓకే రెండోది కార్నగి మెల్లన్ యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ డేవిడ్ యాకారడ్ పెన్సిల్వేనియాలో జరిగిన ఒక ఎన్నికల్లో ఓటు మ్యానిపులేషన్ చేశారు అనేదాన్ని ఫిర్యాదు ఎవరో కంప్లైంట్ చేస్తే ఇదేంటి ఒకటేస్తే అది పడ్డప్పటికి వేరే వాళ్ళు కోర్టు పడుతుందని చూస్తే ఆ యొక్క ఆ యొక్క ఒక సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ అయ్యిందండి ఎవరికి తెలియకుండా యాక్సెస్ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేయబండి బట్ దానికి ఇంటర్నెట్ లేదు ఇంటర్నెట్ కనెక్షన్ లేదు ఆ సాఫ్ట్వేర్ కనుక ఇన్స్టాల్ చేసి ఉంటే నీకు ఇంటర్నెట్ అవసరం లేదు ఇంటర్నెట్ కనెక్షన్ కూడా అవసరం లేదు ఆ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసి ఉండి ఒక చిన్న మైక్రో యాంటీనా పెట్టుంటే నువ్వు ప్రపంచం ఎక్కడ కూర్చోవైనా సరే ఆ మెషిన్ నువ్వు యాక్సెస్ చేయొచ్చు అమెరికాలో భారతదేశంలో ఏ ఈవీఎంలు మ్యానిపులేట్ అయ్యే హ్యాక్ అయ్యే సమస్య లేదని ఆ ప్రభుత్వం చెప్తుంది ఈ ప్రభుత్వం చెప్తుంది భారతదేశ ప్రభుత్వం చెప్తుంది అమెరికన్ ప్రభుత్వం కూడా అదే చెప్తుంది ఈవీఎం అంటే హ్యాక్ చేస్తారు ఇదంతా ఫేక్ అది అని అంటే బట్ అక్కడ వాళ్ళు ప్రూవ్ చేశారు ఇక్కడ మన దగ్గర అంతా టెక్నాలజీ లేదు ఆ టెక్నాలజీ కొనుక్కునేసరికి ఒక పది ఇరవై సంవత్సరాలు అర్రీ అవునా ఇప్పుడు వరకు ఎట్లా గెలిచారా అని మనం అనుకునేసరికి అయిపోతుంది నేను చచ్చిపోతాను మీరు అందరు చచ్చిపోతారు వాళ్ళు వాళ్ళు అంగీకరించారట అవును వాళ్ళకి అమ్మేము ఆ సాఫ్ట్వేర్ వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళని ఎలాగైనా మార్చుకోవచ్చు అట ఇప్పుడు మన రవీంద్రనాథ్ రెడ్డి గారు అన్నట్టు ఏదో బార్ కోడ్ ఆ బార్ కోడ్ని స్కాన్ చేస్తే మొత్తం మీరు అక్కడ ఏమంటారు యాక్సెస్ చేయొచ్చు అట కాబట్టి మేము దీని మీద మాకు అనుమానాలు ఉన్నాయి మేము కోర్టుకు వెళ్తున్నామని రవీంద్ర వైఎస్ఆర్ సిపిఆర్ రవీంద్రనాథ్ రెడ్డి గారు అన్నారు అన్నారు కదా మరి దానికి సంబంధించింది అనుకుంటా ఇది ఇక్కడ ఈసీ అండ్ ఎస్ టెక్నీషియన్స్ మోడెం ద్వారా సిస్టమ్ల ద్వారా రిమోట్గా యాక్సెస్ చేసేటువంటి ఒక సిస్టాన్ని కనిపెట్టారట ఓటింగ్ మిషన్ను ప్రోగ్రామ్ చేసి సిస్టమ్లో రిమోట్ యాక్సెస్ సాఫ్ట్వేర్ మోడెములు దాంట్లో ఇన్స్టాల్ చేయటం ద్వారా స్మాల్ మైక్రో యాంటీనాల్ ఇన్వెస్ ఇన్స్టాల్ చేయడం ద్వారా సో ఈ పద్ధతుల ద్వారా ఈవీఎంలు హ్యాక్ అవ్వటానికి వందకి రెండు వందల పర్సెంట్ అవకాశం అయితే ఉంది వీళ్ళు చేశారా నేను అంటల్లా నేను ఒకటే చెప్తున్నాను వైఎస్ఆర్సిపి వాళ్ళు మీకు దండం పెడుతున్నాము మేము ఒట్టేసి చెప్తున్నాము అమ్మతోడు మేమైతే జగన్ గారికి మూకుముడిగా ఓటేసాము బుద్ధుండి పోయాము జగన్ గారికి తీయడా రిజల్ట్ చూస్తే వేరేది వచ్చింది దారుణంగా వచ్చింది అదే టైంలో వీళ్ళ మౌనం వీళ్ళు మౌనంగా ఉండటం విదేశాలకు వెళ్ళటం ఇంకా ప్రెస్ మీట్ రాకపోవటం కేవలం రెండే రెండింటికి మాత్రమే చంద్రబాబు నాయుడు గారు రెస్పాండ్ అయ్యారు ఈ యొక్క టైంలో ఒకటి కొత్త ప్రభుత్వం రాబోతుంది కాబట్టి అన్నీ ఆపండి అని క్లాస్ రాసిన లెటర్ ఒకటి అప్పుడు మాత్రమే రెస్పాండ్ అయ్యారు ఆయన ఎక్కడున్నారో కూడా తెలియదు లెటర్ అయితే రాసి రెండోది పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి తెలుగుదేశం అతను ఎవరో ఇంప్లీడ్ అయ్యారు కోర్టుకేస్తే ఎందుకు పోస్టల్ బ్యాలెట్స్ అనేవి పేపర్ మీద వచ్చినాయి పేపర్ దాన్ని ఎవరు యాక్ట్ చేయలేరు కదా పేపర్ దాన్ని దాన్ని ఎవరు యాక్ట్ చేయలేరు కాబట్టి వాళ్ళు ఏదో కోర్టు ద్వారా వాళ్ళు కూడా ఇంప్లీడ్ అయ్యారు అది మొత్తం జరిగి ఉండొచ్చు బట్ ఈవీఎంలో ఏం జరిగింది అనేది మనకు తెలియదు హ్యాక్ అయిందో లేదో తెలియదు బట్ అందరి అనుమానం వైయస్ఆర్సీపీ వాళ్ళు మొత్తం అనుమానం ఏంటంటే ఈవీఎం హ్యాక్ అయింది నేను ఫిఫ్టీ పర్సెంట్ నమ్మట్లయితే జరగవలే ఈవీఎం ఏం జరగవని నేను అనుకుంటున్నాను మరి ఇవి ఆర్టికల్స్ అన్ని చదివిన తర్వాత పాసిబిలిటీ ఇస్ దేర్ అని సంస్థలు అమెరికన్స్ మొత్తం చెబుతూ ఉన్నప్పుడు దట్ రిస్క్ ఈజ్ ఆల్వేస్ దేర్ అందుకే బెటరు నేను ఇప్పటికీ ఐదు సార్లు ఈసీకి లెటర్ రాశాను దయచేసి బ్యా బ్యాలెట్తోనే మీరు ఎన్నికలు పెట్టండి అని వాళ్ళు ఏం చేయబెడతారు బ్యాలెట్లతో పెడితే నిజం బయటకు వచ్చింది కదా Again, better. Thank you.